హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఇవి వచ్చేసి మనకి తెలుసు కదా అండి, శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగున్నాయి. ఇందాక ముందు కంటే కూడా ఈ ఫ్లవర్ డిజైన్ అనేది ఇప్పుడు మనకి పెద్దదిగా అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయండి. చాలా చాలా సూపర్ గా అయితే ఉన్నాయి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. రాయల్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. చాలా సూపర్ గా అయితే ఉంటున్నాయి కలర్స్ అన్ని కూడాను. కలర్ కాంబినేషన్స్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓన్లీ అంటే only five hundred rupees free shipping అండి. ఐదు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడాను. మనకి ఇవైతే రీస్టాక్ అయినాయండి. చాలా బాగుంది. ఇవి అడుగుతున్నారండి మళ్ళీ రిపీటెడ్ గా, అందుకోసం అని తెప్పించాము. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఓన్లీ మనకి five hundred free shipping. Please అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇన్స్టా అయితే ఫాలో చేయండి. Thank you.